హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి తక్కువ రేట్లో ఒక పెద్ద ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. రెంటల్ ప్రాపర్టీయే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ రోజు మనకి సేల్కి వచ్చిన హౌస్ అనేది రెండు ప్రాపర్టీలు అండి. ఇవి రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. రెండు కలిపే సేల్ చేస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నది 270 గజాల్లో ఉండే మూడంతస్తుల బిల్డింగ్ అనమాట. ఇది 3 డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. సో దీనికి గాను 30,000 రూపాయల రెంట్ అయితే వస్తుందండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన హౌసే. మనకి ఇంటీరియర్ అంతా కూడా చాలా బాగా చేయించుకున్నారు. టైల్స్ ఫ్లోరింగ్ కానీ, ఎదర ఎంట్రన్స్ ఎలివేషన్కి టైల్స్ ఫినిషింగ్ కానీ, అదేవిధంగా సింహద్వారం కానీ, విండోస్ కానీ అన్నీ కూడా టేక్ వుడ్ విండోస్ కానీ, సో ఈ విధంగా అంతా కూడా నీట్గా చేయించారండి. హౌస్ అంతా కూడా రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన హౌస్. సో ఇది 3 ఫ్లోర్ బిల్డింగు. దీంతో పాటుగా మనకి 220 గజాల్లో సింగిల్ స్టేర్ బిల్డింగు, దాంతో పాటుగా రేకుల షెడ్ ఉంది. సో దానికి 15,000 రూపాయల రెంటు. మొత్తంగా మనకి 45,000 రూపాయల రెంట్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు మీకు మూడు అంతస్తుల బిల్డింగ్ చూపిస్తాను, చూడండి ఒకసారి. సో ఎదర మనకి బయట అంతా కూడా ఈ క్యారిడార్లో మనకి పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. ఇక్కడే మనకి వాష్ ఏరియా కూడా వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే హౌస్. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. సో మనకి సింగిల్ స్టేర్ బిల్డింగు, రేకుల షెడ్కి ముందుగా 33 అడుగుల రోడ్డు ఉంటుంది. దానికి బ్యాక్ సైడ్ ఈ 270 గజాల్లో ఈ మూడు అంతస్తుల ఇల్లు ఉంది. ఈ ఇంటికి మనకి నడకదారి లాగా 10 అడుగుల దారి ఉంది. సో ఇది మనకి వంటగది అనమాట. టైల్స్ ఫ్లోరింగ్ ఉందండి అంతా కూడా. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చింది. వెంటిలేషన్ కోసం విండోస్ వచ్చినాయి. మనకి చిమ్నీ పాయింట్ ఉంది, అటక ఉంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. సో హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది.
రీసెంట్ గా కట్టిన హౌసే కాబట్టి అండి మనకి హౌస్ అంతా కూడా మోడర్న్ గా ఉంటుంది. గ్యాస్ కట్ అంతా గ్రానైట్, పైన tiles finishing,
Stainless steel sink, cement racks, వంటగదిలోనే పూజా మందిరం, హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వస్తుంది. డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమర నాలుగు వైపులా కూడా సొందిచ్చారు. సో మనకి వాష్ ఏరియా కానీ, బాల్కనీ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుందండి. కామన్ బాత్రూమ్ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, సిమెంట్ ట్రాక్స్ అన్ని కూడా ఉన్నాయి. ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. మనకి ఇంటికి కన్స్ట్రక్షన్ లో వాడిన మెటీరియల్ అన్ని కూడా క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారండి. సిమెంట్ కానీ, ఐరన్ కానీ, ఇటక్ కానీ ప్రతిదీ కూడా మంచి క్వాలిటీగా దగ్గరుండి కట్టుకున్నారండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఎక్కడా కూడా వెనకంజ వేయకుండా చాలా నీట్గా కట్టుకున్నారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. మనకి వుడ్ కబోర్డ్స్ ఒకటి చేసలేవండి, మిగతా అంతా కూడా చాలా బాగుంది. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. డోర్స్, విండోస్ ఇలాగా ప్రతిదీ కూడా టేక్ వుడ్ వాడారండి. సో చూడవచ్చు, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో దీనికి బ్యాక్ సైడ్ బాల్కనీ కూడా ఉందండి పడమర వైపు. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే హౌస్ అనమాట. సో ఎవరైతే లో కాస్ట్ లో హౌస్ కావాలి, విశాలంగా మేము ఉంటూ రెంట్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే దాదాపుగా మీకు 10 సెంట్ల పైనే ఉంది కాబట్టి స్థలము. సో మీరుంటూ రెంట్కి ఇచ్చుకున్నా కూడా చాలా బాగుంటుంది. జాయింట్ ఫ్యామిలీ అన్నా కూడా మీరు ఇందులో ఉండటానికి కూడా బాగుంటుందండి. సో ఇక్కడ మనకి బాత్రూమ్ కూడా వచ్చింది. వెస్ట్రన్ కమోడ్ తోటి పై వరకు టైల్స్ ఫినిషింగ్ తోటి ఈ బాత్రూమ్ అయితే వచ్చింది. ఇక్కడే మనకి బాల్కనీ కూడా ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా వచ్చిందండి. పైన అటక్ కూడా ఉంది. మీరు గ్రేజర్ కానీ ఏసీ కంప్రెషర్ కానీ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి.
చూడవచ్చు మీరు ఇక్కడ. హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఈ హౌస్ మనకి మచిలీపట్నం దగ్గరగా ఉండే కాళేఖాన్పేటలో సేల్కి వచ్చిందండి. బందర్లోనే వస్తుంది ఇది. మనకి బందర్లో కాళేఖాన్పేట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా యూట్యూబ్లో ఏదైనా వీడియోకి సంబంధించి మీరు ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకున్నా, లేదా మీరు ఏదైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలనుకున్నా, తీసుకోవాలనుకున్నా, లేదా మీకు ఏమైనా కన్స్ట్రక్షన్ కావాలంటే కనుక బిల్డర్స్ కానీ ఇంజనీర్స్ కానీ కావాలన్నా, మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, లేదా ఫైనాన్స్ కావాలన్నా, లేదా వుడ్ వర్క్ కానీ కబోర్డ్స్ వర్క్ చేయాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి.